అందరికీ నమస్కారం అండి. Bachi Rao Astro సెంటర్కి welcome అండి. ఈరోజు పంచాంగం వివరాలు తీసుకున్నట్లయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వేజ శుద్ధ త్రయోదశి పగలు 12:53 తదుపరి చతుర్దశి. శతభిష నక్షత్రం ఉదయం 6:44, పగలు వజ్యం 12:58 లగాయత్తు 2:31 వరకు. ఇది విసర్జించవలసిన సమయం. సమయం ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. అదేవిధంగా సాయంకాలం దుర్ముహూర్తం 4:02 లగాయత్తు 4:48 వరకు ఉంది. ఇది కూడా విసర్జించవలసినటువంటి సమయం. ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ ఈ సమయంలో ఆచరించకూడదు. అదేవిధంగా సూర్యోదయం వచ్చి 5:54, సూర్యాస్తమయం వచ్చి 5:48. ఆదివారం రాహుకాలం 4:30 నుండి 6 గంటల వరకు ఉందండి. ఈ సమయంలో రాహుకాల దీపాలు పెట్టినట్లయితే రవి దోషంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, రవిగ్రహ దోషంతో ఇబ్బంది పడుతున్న వారు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు, ఎవరి జాతకంలో అయితే రవి రాహులు కలిసి ఉంటారో, రవి రాహుమాదశ, రవి మహాదశ, రాహు అంతర్దశ, రవి అంతర్దశ ఇలా జరుగుతున్నటువంటి వారందరూ కూడా ఈ రాహుకాల దీపాలు పెట్టడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా కుటుంబ జీవితంలో, వివాహ జీవితంలో కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ప్రమాదాల నుంచి కూడా తప్పించుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఈ విధంగా చేయాలి. ఈరోజు అన్ని రాశుల వారు కూడా ఈ రోజున సూర్యనారాయణ మూర్తికి సూర్య నమస్కారాలు చేయడం అనేది, సూర్య దేవాలయాన్ని సందర్శించినట్లయితే అన్ని విధాల యోగ్యతగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you to all.